కాంగ్రెస్ పార్టీ బెల్లం మహేశ్వర రెడ్డి అనే నేను కర్నూలు జిల్లా బూత్ కమిటీ అధ్యక్షునిగా పార్టీ గౌరవ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్రమశిక్షణతో పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలు, ఆశయాల సాధనే లక్ష్యంగా పార్టీ ఆకాంక్షలకు అనుగుణంగా వ్యవహరిస్తానని, పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే కార్యపాల కార్యకలాపాలకు పాల్పడనని, పార్టీ నాకు అప్పగించిన ఈ బాధ్యతను నిజాయితీతో, చిత్త చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా నిర్వహిస్తూ పార్టీ అభ్యున్నతికి పాటుపడి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి నా సర్వశక్తులు ఒడ్డి కృషి చేస్తానని ఆత్మసాక్షిగా, దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా పాణ్యం గౌరవ మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారికి మరియు మా కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, సభాముఖంగా ఒక చిన్న విన్నపం కూడా, మా కర్నూలు ప్రజల ఆకాంక్ష ఒక్కటే, సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్క దాంట్లో మా సోదరి ఎస్వి విజయమానవరక గారికి సరైన బాధ్యతలు కర్నూలు ఇప్పి ఇప్పించి పెద్దలు మా ఆకాంక్ష నెరవేర్చాలని మరియు కర్నూలు నగర ప్రజల ఆకాంక్ష కూడా నెరవేర్చాలని, రెండు వేల పద్నాలుగు పూర్వవైభవం కర్నూలు నియోజకవర్గానికి రావాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అన్న.